ప్రజలందరికీ 2024 సంవత్సర శుభాకాంక్షలు. గత సంవత్సరం అంతా ఇబ్బందికరంగా రాజకీయాలు నడిచాయి. ప్రజలు కూడా TELANGANA రాష్ట్రంలో చాలా ఇబ్బందులు పడ్డారు పరిపాలకుల యొక్క దుర్మార్గాల వల్ల. నూతన సంవత్సరంలోకి కొత్త ప్రభుత్వం వెళ్ళింది. ప్రజల కోసం పనిచేయాలనుకునేవాళ్ళు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ మన చేతనైనంత మేరకు ప్రజోపయోగమైన పని చట్ట పరిధిలో చేద్దామని, నీతిగా నిజాయితీగా తమ కుటుంబాలని తమ సంసారాన్ని చూసుకుంటూ సమాజానికి ఏ మేరకు సహాయం చేయదలుచుకుంటే, తోడుగా ఉండదలుచుకుంటే, ఉపయోగపడదలుచుకుంటే వారందరితో కలిసి నడవాలనేది మా యొక్క ఆలోచన. అందులో భాగంగానే నేను నా కర్తవ్యాన్ని ఎన్నికల ముందు నిర్వహించాను, ఇప్పుడు కూడా నిర్వహిస్తాను. నేను బ్రతుకున్నంత వరకు ఇదే పద్ధతి అనుసరిస్తాను. నేను అందరిలాగే మానవుణ్ణి కాబట్టి, జంతువుని పశుపక్షాదిని కాదు కాబట్టి అవి తప్పు చేయవు, స్వార్థం కోసం పనిచేయవు. కానీ మానవులకి ఏ జంతువుకి ఏ జీవికి లేని ఆలోచన, గొప్ప జ్ఞానం ఉంది కాబట్టి, గొప్ప జ్ఞానంలోనే మంచి పొరపాట్లు, చెడు మంచి జరుగుతుంటాయి కాబట్టి, మానవుడి విజ్ఞానం వల్లనే ఈరోజు సమాజం ఇంత అభివృద్ధి చెందింది కాబట్టి, అందులో భాగంగా ఈ జ్ఞానాన్ని చెడుకి మంచికి ఉపయోగించవచ్చు. ఆ క్రమంలో మంచి చేసే క్రమంలో కూడా పొరపాట్లు జరగవచ్చు. కాబట్టి నా వంతు బాధ్యత, సాధారణ పౌరుడిగా బాధ్యత నెరవేర్చే క్రమంలో మా యొక్క యూట్యూబ్ ఛానల్లో మేము మాట్లాడే విషయాలు, ప్రజలకు తెలియజేసే విషయాలు, అంశాల పట్ల ఏమైనా పొరపాటు జరిగినా, తప్పులు జరిగినా క్షమించమని, సూచనలు, సలహాలు, విమర్శలు, సద్విమర్శలు, ఆచరణాత్మకమైన విమర్శలు చేయమని కోరుతున్నాను. ఈ 2024 నూతన సంవత్సరం జనవరి 1వ తారీఖున ఇప్పటికే KHAMMAM లో, అంటే KHAMMAM లో నివసిస్తున్నాము, KHAMMAM జిల్లా గురించి మాట్లాడితే మంచిది కాబట్టి, KHAMMAM లో గత పాలకుల అధికారాన్ని ఉపయోగించుకొని దుర్మార్గాలు చేసి అక్రమంగా ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని కాజేసిన వారికి 20 కోట్ల రూపాయల విలువైన ఆస్తిని అక్రమంగా ఒక కార్పొరేటర్ గారు ఆక్రమించుకున్న దాని మీద మేము ప్రజలందరం కలిసి ఒత్తిడి చేసి ఫిర్యాదులు ఇచ్చిన మేరకు మా వంతుగా కూడా కృషి చేసినందుకు దాన్ని కూల్చేశారు కలెక్టర్ గారు కలం పోటుతో. ఇది కలెక్టర్ గారు మరింత కొనసాగించాలని, అదేవిధంగా పోలీసు, రెవెన్యూ, ఇతర ప్రభుత్వ యంత్రాంగం అంతా ఈ 2024 సంవత్సరం నుంచి ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం, అంటే పాలకులు మంచిగుంటే ప్రభుత్వ యంత్రాంగం మంచిగుంటది, పాలకులు దుర్మార్గులైతే ప్రభుత్వ యంత్రాంగం అనివార్యంగా దుర్మార్గంగా నెట్టబడుతుంది. కాబట్టి అటువంటి పరిస్థితులు లేకుండా జరగాలని, మంచి జరగాలని, KHAMMAM ప్రజలు ప్రశాంతంగా, ఆనందంగా, నిర్భయంగా జీవించాలని, ఎవరి ఆస్తులు ఆక్రమణకు గురి కాకుండా ప్రభుత్వ ఆస్తులు కాపాడే విధంగా, అదేవిధంగా ఇంతకుముందు ఆక్రమణలకు గురైన ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులను తిరిగి ఎవరి వారికి చెందే విధంగా మనందరం కృషి చేద్దాం. ముఖ్యంగా KHAMMAM లో పోలీస్ గతంలో వ్యవహరించిన తీరు వేరు, ఇప్పుడు మంచిగా ఉంటుందని ఆశిద్దాం. ఏదేమైనా అధికార యంత్రాంగం పోలీస్ అయినా, రెవెన్యూ అయినా, ఇంకో డిపార్ట్మెంట్ అయినా వాళ్ళ విధి నిర్వహణలో వాళ్ళకి మరింత మంచిగా పనిచేసే విధంగా, వారు మనం గౌరవం పొందే విధంగా, మరింత సమర్థవంతంగా వాళ్ళు విధులు స్వేచ్ఛగా, నిర్భయంగా, నిష్పక్షపాతంగా వ్యవహరించే విధంగా, విధులు నిర్వహించే విధంగా మా వంతుగా మేము తోడ్పడతామని, కానీ అతి కొద్ది మంది ఇంకా పాత పద్ధతుల్లో ఉన్నారు, వాళ్ళు మార్చుకోవాలని, అయినా మార్చుకోని స్థితి అక్కడక్కడ ఏమైనా ఉంటే వాటిని ఖచ్చితంగా ఎదుర్కొంటామని, మంచి వారందరికీ ప్రభుత్వ యంత్రాంగం ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా వారికి సహకరిస్తామని ఆ విధంగా తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సర సందర్భంగా 2024 జనవరి 1 సందర్భంగా నా విలువైన జీవితాన్ని, అంటే ప్రతి మనిషికి జీవితం విలువైంది, కానీ నా యొక్క శరీరాన్ని, నా మెదడుని, నా ఆలోచనని ప్రజల మంచి కోసం, ప్రజల మేలు కోసం, బాధితుల యొక్క తోడుగా ఉండటం కోసం చట్ట పరిధిలో పనిచేయడానికి నా విద్యుక్త ధర్మాన్ని, మానవ ధర్మాన్ని భారత రాజ్యాంగానికి లోబడి చట్ట పరిధిలో నా విధులు నిర్వహిస్తానని, నేను నా కర్తవ్యాన్ని నెరవేరుస్తానని తెలియజేస్తూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే. మీ 8985847634 మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. దీని ద్వారా మనందరం ప్రజలతో కలిసి పనిచేద్దామని తెలియజేస్తూ నమస్కారం.